హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా తల్లి ఆస్తిని పొందే హక్కు కూతుళ్ళకు కానీ అల్లుడుకు కానీ లేదని హైకోర్టు ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లు ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక హైకోర్టు కొత్త తీర్పు కూతుళ్లకు పెద్ద షాక్ ఇచ్చింది. ఆస్తి హక్కు విషయంలో చట్టపరమైన సరిహద్దులు స్పష్టం చేస్తూ తీర్పు ఇచ్చింది. ఆస్తి యాజమాన్యం ఇంకా హక్కుల విషయంలో తరచూ ఫ్యామిలీలో వివాదాలు వస్తుంటాయి. ఇక ఆ గందరగోళాన్ని పరిష్కరించేలా తండ్రి ఆస్తి, పిల్లల వారసత్వ హక్కుల గురించి కొన్ని కీలక నిర్ణయాలు వెల్లడించింది. తల్లి ఆస్తిలో కూతురికి ఎలాంటి హక్కు ఉండదని స్పష్టం చేసింది.
ఇక ఆస్తి హక్కు సంబంధిత చట్టాలపై అవగాహన లేకపోవడంతో ఫ్యామిలీస్లో ఒక రకమైన గందరగోళాన్ని సృష్టిస్తాయి. చట్టం యొక్క అపార్థాలు, విభిన్నమైన వివరాల వల్ల ఈ పరిస్థితులు కోర్టుకు వెళ్లేలా చేస్తాయి.
ఇక తాజాగా ఒక కేసులో తల్లి ఆస్తికి సంబంధించి కూతురు ఆమె భర్త ఆస్తి హక్కు కోసం హైకోర్టును ఆశ్రయించింది. ఇక ఈ కేసు పరిశీలించిన వారు తమ పేరిట ఉన్న ఆస్తి తప్ప ప్రత్యేకమైన హక్కులు ఉండవని స్పష్టం చేసింది. ఢిల్లీలో శాస్త్రీనగర్లో ఎనభై ఐదు ఏళ్ల వృద్ధురాలు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆస్తిలో కొంత భాగం వాడుకునేందుకు కూతురుకి ఇచ్చింది.
అయితే ఇప్పుడు ఆ ఆస్తి తమదే అంటూ వారు కోర్టును ఆశ్రయించారు.
అయితే తల్లి ఆస్తిపై ఆమె అనుమతి లేనిదే ఆ ఆస్తి ఎవరికీ చెందదని కోర్టు స్పష్టం చేసింది. అంతేకాదు, ఇన్నాళ్ళు ఆమె ఇంట్లో ఉన్నందుకు కోర్టు తిరిగి కూతురు అల్లుడికి ఆమెకు నెల నెలా పదివేలు ఇవ్వాలని నిర్ణయించింది. ఇక స్త్రీ ప్రత్యేక హక్కులో భాగంగా భర్త లేదా వారసత్వ ఆస్తి తల్లి ఇష్టానుసారంగా ఇవ్వడమే తప్ప అది కూతురికి వారసత్వంగా వచ్చే అవకాశం లేదు.
ఆ ఆస్తి మీద ఆమెకే పూర్తి యజమానత్వం ఉంటుంది.
ఇక ఈ తీర్పు ప్రకారం కూతురు అల్లుడు వారి కుటుంబ సంబంధాల కారణంగా ఆస్తిపై ఆటోమేటిక్ హక్కులు వారసత్వంగా పొందరని స్పష్టం చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.